శ్రీ ఆంజనేయ కోదండ రామస్వామి దేవస్థానం, నంద్యాల. గుడి గుడిలో అలంకరణ మరియు దీపాల అలంకరణతో చాలా శోభాయమానంగా కనిపిస్తుంది గుడి. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినాము. నవరాత్రుల్లో దసరా పండుగ రోజు సాయంత్రం స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. గుడిలో భక్తులతో కిటకిటలాడుతుంది. స్వామివారికి ఇక్కడ టెంకాయ సమర్పిస్తారు. గుడిలోకి ప్రవేశం ఇక్కడ ఉంది, చూడండి. స్వామివారిని దర్శించుకోండి. శ్రీ ఆంజనేయ స్వామి మరియు నవనందులలో రెండవ నంది నాగనందిగా ఇక్కడ విరాజిల్లుతాడు స్వామివారు. హనుమంతుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ జమ్మి చెట్టును ప్రదక్షిణలు చేస్తారు భక్తులు. జమ్మి చెట్టును చూడండి, భక్తులతో కిటకిటలాడుతుంది. ఆ తర్వాత కోదండ రామస్వామి ఆలయంలోకి ప్రవేశంలో వెళ్తారు. ఇక్కడ భక్తులు జమ్మి చెట్టుకి ప్రదక్షిణలు చేస్తున్నారు. కోదండ రామస్వామికి అలంకరణ దేదీప్యమానంగా చేసినారు, చూడండి. సీతారామ లక్ష్మణ హనుమానికి జై. అలంకరణ చేసినారు స్వామివారు. హారతి ఇస్తున్నారు, హారతిని దర్శించుకోండి. తదుపరి బయటికి వెళ్ళి భక్తులు కొంచెంసేపు కూర్చొని ధ్యానం చేసుకుంటారు. ఆ తర్వాత అక్కడ ఉన్న తులసి తులసి కోటను దర్శించుకోండి. కోదండ రామస్వామి ఆలయం ఎదురుగా ధ్వజస్తంభం ఇది. ధ్వజస్తంభం ధ్వజస్తంభం చూడండి. అక్కడ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభం పైన ఆంజనేయ స్వామిని చెక్కినారు. చాలా సింధూరంతో కలకలలాడుతున్నారు. భక్తులు నమస్కరించుకుంటూ స్వామివారి సింధూరం తీసుకుంటున్నారు. ఆ తదుపరి బయట ఉన్న చౌడేశ్వరి మాత ఆలయానికి భక్తులు వెళ్తారు. చౌడేశ్వరి మాత దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి ప్రాప్తులు అవుతారు. చూడండి, అమ్మవారిని చూసే ప్రయత్నం చేయండి. ఓం శ్రీ చౌడేశ్వరి మాత నమో నమః. చౌడేశ్వరి మాత అలంకరణతో విరాజిల్లుతుంది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమో నమః. అందరూ దర్శించుకోండి. బయట ప్రసాదం స్వీకరించి భక్తులు ఉత్సవాల్లో పాల్గొంటారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బోలో సీతారామ లక్ష్మణ హనుమానికి జై జై.